ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈరోజు వేదం చల్ల పట్టణంలో వేదం చెల్ల మీదుగా వెళ్ళేటువంటి కొండవీడు ఎక్స్ప్రెస్ రైల్ని ఈ రోజు నుంచి మేదంజర్లకు ఇవ్వడం ద్వారా వేదం జిల్లా ప్రజానికానికి కొంత ఉపశమనం కలిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ ట్రైన్ నిలబడిన సందర్భంగా అందరం కూడా కొంత సెలబ్రేషన్ చేసుకోవడానికి గ్యాదర్ కావడం జరిగింది ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి రైళ్ల నిర్మితల కార్యక్రమం కోసం రైళ్ల నిర్మితల పోరాటానికి మద్దతు తెలిపి ఇతర రాజకీయ పార్టీలు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్టేషన్ మాస్టర్ వారికి రైల్వే డిపార్ట్మెంట్ అధికారులకు అందరూ కూడా ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా మన ఈ పోరాటానికి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు ఉద్యోగస్తులు అదేవిధంగా యువకులు నిరుద్యోగులు విద్యార్థులు డైలీ వేజ్ వర్కర్సు అదేవిధంగా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు పూలు అమ్ముకునే వాళ్ళు వన్లు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా మన మద్దతు మన ఉద్యమానికి మద్దతు తెలిపి ఈరోజు ఒక విజయాన్ని సాధించడం జరిగింది ఇది కేవలం కంటి చర్య మాత్రమే కాకుండా కేవలం ఆరు నెలలకు ఇచ్చినటువంటి ఎక్స్పెరిమెంటల్ స్టాపింగ్ కాకుండా భవిష్యత్తులో కూడా చిన్న అమరావతి పెద్ద అమరావతి పశ్చాంతిని కూడా పేదంచెల్ల పట్టణంలో ఎక్స్ప్రెస్ ఆపాల ఆపాలని చెప్పేసి భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తూ ఉన్నాం ముందుగా ప్రధానంగా ఈ రోజు ఈ స్టాపింగ్ ఇచ్చినటువంటి రైల్వే అధికారులకు స్థానిక ప్రజాప్రతినిధులకు ఎంపీ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్టీయు నాయకులు ఆజాంబేర్ గారు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా మిత్రుల బీతం చెల్ల అనేది పెద్ద పారిశ్రామిక ఈ బీతం చెల్ల నుండి ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు పరంగా అంతేకాకుండా బెంగళూరు హైదరాబాద్ వంటి నగరాలకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా విజయవాడ చెన్నై గుంటూరు వంటి మహానగరాలకు చదువుకోవడానికి ఎంతోమంది విద్యార్థులు అనునిత్యం గుంటూరు గుంటకల్ వంటి ప్రాంతాలకు ఎంతోమంది కార్మికులు వెళ్ళేవారు అయితే కరోనా కారణంగా ఉన్న ఫలంగా రైలు ఆపడం వల్ల ఈ ఈ యొక్క ఈ వర్గం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అనేక రకాలుగా ప్రయాణాలు ఇబ్బంది పడేవారు వారి యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఒక ఉపాధ్యాయ సంఘంగా ఎంతోమంది ఎంపీలను ఎమ్మెల్యేలను మినిస్టర్ కూడా కలవడం జరిగింది అయితే అది సహకారం కాకపోవడంతో సిపిఐ పార్టీ ప్రజా సమస్యలపైన ఖచ్చితంగా మనం గణం వినిపించాలని పట్టుబట్టడంతో అనేక సందర్భాలుగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు గారు ఈ లోకల్ నాయకులు భాగవ్ గారు గుంటకలు విజయవాడ రైల్వే అధికారులను కలవడం జరిగింది ఎంపీలను కలవడం జరిగింది ఎట్టకేలకు మన ప్రస్తుత ఎంపీ బైరెడ్డి శబరి గారి యొక్క కృషితో నేటి నుంచి ఈ పేదంశాలలో కొన్ని రైళ్లు మాత్రమే ఆగబోతున్నాయి భవిష్యత్తులో అన్ని రైళ్లు ఆగడానికి కూడా మనవంతుగా ఈ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా సహకరించి మరికొన్ని రైళ్లు ఆడపడానికి కూడా వీళ్ళందరూ కూడా మాకు సహకారం అందించాలని కోరుకుంటూ ఈ యొక్క రైలు ఆగడానికి ఎవరైతే మనకు సహకార సహాయ సహకారం అందించారో వారందరూ కూడా అన్ని పార్టీలకు అన్ని రాజకీయ నాయకులకు అందరి ఎంపీలకు అధికారులకు అనధికారులకు అందరూ కూడా ఉపాధ్యాయ సంఘం పక్షానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నా పేరు ఎం అజాంబేర్ ఎస్టీయూ నందా జిల్లా ప్రధాన కార్యదర్శి ఏంటంటే ఈరోజు వేదం పట్టణంలో వేదం మీదుగా వెళ్ళేటువంటి కొండవీడు ఎక్స్ప్రెస్ రైల్ని ఈరోజు నుంచి వేదం చెల్లకు స్థాపించడం ద్వారా వేదం ప్రజానికానికి కొంత ఉపశమనం కలిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ ట్రైన్ నిలబడిన సందర్భంగా అందరం కూడా కొంత సెలబ్రేషన్ చేసుకోవడానికి గ్యాదర్ కావడం జరిగింది ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి రైళ్ల నిలుపుదల కార్యక్రమం కోసం రైళ్ల నిలుపుదల పోరాటానికి మద్దతు తెలిపి ఇతర రాజకీయ పార్టీలు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరికి కూడా స్టేషన్ మాస్టర్ వారికి రైల్వే డిపార్ట్మెంట్ అధికారులకు అందరూ కూడా ముందుగా భారత మ్యూనిసిపాలిటీ సిపిఐ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం పోరాటానికి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు ఉద్యోగస్తులు అదేవిధంగా యువకులు నిరుద్యోగులు విద్యార్థులు డైలీ వేజ్ వర్కర్సు అదేవిధంగా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు పూలు అమ్ముకునే వాళ్ళు వన్లు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా మన మద్దతు మన ఉద్యమానికి మద్దతు తెలిపి ఈరోజు ఒక విజయాన్ని సాధించడం జరిగింది ఇది కేవలం కంటితుడుపు చర్య మాత్రమే కాకుండా కేవలం ఆరు నెలలకి ఇచ్చినటువంటి ఎక్స్పెరిమెంటల్ స్టాపింగ్ కాకుండా భవిష్యత్తులో కూడా చిన్న అమరావతి పెద్ద అమరావతి పశ్చాంతిని కూడా బీతం పట్టణంలో ఎక్స్ప్రెస్ ఆపాల ఆపాలని చెప్పేసి భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తూ ఉన్నాం ముందుగా ప్రధానంగా ఈ రోజు ఈ స్టాపింగ్ ఇచ్చినటువంటి రైల్వే అధికారులకు స్థానిక ప్రజాప్రతినిధులకు ఎంపీ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్టీయూ నాయకులు బేకర్ ఒక రెండు మార్లు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా మిత్రుల అభినందనలు ఈ రాష్ట్రంలోనే బీతం అనేది ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రం ఈ బీతం నుండి ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు వ్యాపార పరంగా అంతేకాకుండా బెంగళూరు హైదరాబాద్ వంటి నగరాలకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా విజయవాడ చెన్నై గుంటూరు వంటి మహానగరాలకు చదువుకోవడానికి ఎంతోమంది విద్యార్థులు అనునిత్యం గుంటూరు గుంటకల్ వంటి ప్రాంతాలకు ఎంతోమంది కార్మికులు వెళ్ళేవారు అయితే కరోనా కారణంగా ఉన్న ఫలంగా రైలు ఆపడం వల్ల ఈ ఈ యొక్క ఈ వర్గానికి పెద్దలందరూ కూడా అనేక రకాలుగా ప్రయాణాలు ఇబ్బంది పడేవారు వారి యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఒక ఉపాధ్యాయ సంఘంగా ఎంతోమంది ఎంపీలను ఎమ్మెల్యేలను మినిస్టర్లను కూడా కలవడం జరిగింది అయితే అది సహకారం కాకపోవడంతో సిపిఐ పార్టీని కూడా మనం కూడా సంప్రదించి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఈ ప్రజా సమస్యల పైన ఖచ్చితంగా మనం గళం వినిపించాలని పట్టుబట్టడంతో అనేక సందర్భాలుగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగారేడు గారు ఈ లోకల్ నాయకులు భార్గవ్ గారు గుంటకలు విజయవాడ రైల్వే అధికారులను కలవడం జరిగింది ఎంపీలను కలవడం జరిగింది ఎట్టకేలకు మన ప్రస్తుత ఎంపీ బైరెడ్డి శబరి గారి యొక్క కృషితో నేటి నుంచి ఈ పేదం చర్యలలో కొన్ని రైళ్లు మాత్రమే ఆగబోతున్నాయి భవిష్యత్తులో అన్ని రైళ్లు ఆగడానికి కూడా మనవంతుగా ఈ పేదం చల్ల పట్టణంలోని ప్రజలందరూ కూడా సహకరించి మరికొన్ని రైళ్లు ఆడపడానికి కూడా వీళ్ళందరూ కూడా మనకు సహకారం అందించాలని కోరుకుంటూ ఈ యొక్క రైలు ఆగడానికి ఎవరైతే మనకు సహకార సహాయ సహకారం అందించారో వారందరూ కూడా అన్ని పార్టీలకు అన్ని రాజకీయ నాయకులకు అందరి ఎంపీలకు అధికారులకు అధికారులకు కార్మికులందరూ కూడా ఉపాధ్యాయ సంఘం పక్షానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నా పేరు ఎం అజాంబేర్ ఎస్టియు నందాల జిల్లా పవర్ ఇప్పుడు రైలు నిలుపుదల స్టార్ట్ కావడం ఈరోజు నుంచి స్టార్ట్ కావడంతో మనందరూ కూడా సంతోషంగా శుభ సందర్భంగా అందరం కూడా స్వీట్స్ పంచుకొని రాబోయేటువంటి రైట్ను ఆపుకోవడానికి మనం పోరాటం పోయి మీరందరూ మద్దతు తెలిపి ఈ రోజు నుంచి స్టార్ట్ కావడంతో మనందరం కూడా సంతోషంగా శుభ సందర్భంగా అందరం కూడా స్వీట్స్ పంచుకొని రాబోయేటువంటి రైట్లను ఆపుకోవడానికి మనం పోరాటం పోయి మీరందరూ మద్దతు తెలిపి Santosan, Ekenjaya, Singapura, Tanah Kedulah. సార్ అ <inaudible>